ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ నడుస్తోంది. తెలుగుదేశం పార్టీతో పాటు జనసేన, భారతీయ జనతా పార్టీలు కూడా అందులో భాగస్వామ్యం. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో భారతీయ జనతా పార్టీయో లేదంటే నరేంద్ర మోడీయో లైట్ తీసుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ని? రెండు అంశాలు ఇక్కడ ప్రధానంగా. ఒకటి ఆ తిరుమలకు సంబంధించిన లడ్డూ వ్యవహారం, రెండోది వరద బాధితులకు ప్రకటించిన పరిహారం. ఈ రెండు రెండు అంశాలు చర్చకొచ్చినప్పుడు చాలా లైట్ తీసుకుంటున్నారా, లేదంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలను చూస్తూ రేపొద్దున తమకు అనుకూలంగా మార్చుకోవాలనే రాజకీయం, అంటే ఈ లైట్తో పాటు టైట్ చేసే ప్రయత్నం కూడా నరేంద్ర మోడీ చేస్తున్నారు? ఇదే చర్చ అయితే నడుస్తుంది. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా లడ్డూ విషయం మాట్లాడుకుంటే ఈ ఇష్యూ రేజ్ అయినప్పుడు ఆ చంద్రబాబు గారు మాట్లాడినప్పుడు ఆ టైంలో మోడీ అమెరికా టూర్లో ఉన్నారు, అందుకే దాని గురించి ఆయన ఏం మాట్లాడలేదు అనేది. కానీ ఎప్పటికప్పుడు నడ్డానో లేదంటే అమిత్ షానో దీని మీద ఎప్పటికప్పుడు రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు, పరిశీలిస్తున్నారు, ఏమైనా మాట్లాడుతున్నారేమో అని అనుకున్నారు. కానీ మాట్లాడిన సందర్భాలు ఏమి ఏమీ లేవు. బయటకు వచ్చి మాట్లాడింది కానీ వాళ్ళ నిర్ణయం ఏంటనేది. మొదట అప్పుడెప్పుడో మేనిఫెస్టో ఇచ్చినప్పుడే మేనిఫెస్టోని పట్టుకోకుండా దూరంగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో అటు jagan చేస్తున్న రాజకీయాలు, ఎందుకంటే ఆయన లేఖ రాశారు మోడీకి లడ్డు వ్యవహారంలో ఏం జరిగింది ఏంటి అనేది. ఇక్కడ ఒక పక్క తెలుగుదేశం పార్టీ చెప్పాలని కూడా చెప్తుంది, ఇంకో పక్క అదే మిత్రపక్షంగా ఉన్న జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఏదో దీక్షలని అది ఇది ఆయన కూడా ఆయన చేస్తున్నారు. కానీ సైలెంట్ గా ఉంటుంది. ఇది సైలెంటా? భవిష్యత్తులో బీజేపీ ఈ సైలెంట్ ను తనకు అనుకూలంగా మార్చుకునే వైలెన్స్ ఏమైనా సృష్టించబోతుందా? ఎలా చూడాలి ఈ విషయంలో బీజేపీ రాజకీయం?
లడ్డూ ట్రాప్లో భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం పడల, రాష్ట్ర నాయకత్వం మాత్రమే పడింది. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వంలో అక్కడక్కడ ఒకళ్ళిద్దరు మాట్లాడారు, అది కూడా అడిగిన ప్రశ్నకి సమాధానంగా వాళ్ళుగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ అంశం మీద ఇన్వాల్వ్ కాల. ఎందుకు అంటే అది హిందూ ధర్మ పరిరక్షణ కోరుకునేటటువంటి సంస్థ, హిందువుల మనోభావాలు గాయపడాలనేది కోరుకోదు.
అవును,
రెండవది, ఈ రిపోర్ట్ చూడగానే అర్థమవుతోంది కదా వాళ్ళకి, గుజరాత్లో చేయించారు అన్నటువంటి పాయింట్ని బేస్ చేసుకుని దాన్ని మొత్తం బీజేపీకి అంటగట్టడానికి కుదరనివ్వకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు.
అదే అంటున్నాను. అంటే నిజంగా ఒకటి సార్ చిన్నది, నిజంగా హిందువుల మనోభావాలు గాయపడ్డాయని భారతీయ జనతా పార్టీ ఫీల్ అయితే ఎంత సైలెంట్ గా ఉంటదా?
నేను అనేది అదే, హిందువుల మనోభావాలు గాయపడే విధమైనటువంటి ప్రకటన చంద్రబాబు చేశారు,
అవును.
దానికి బీజేపీ ఎండార్స్ చేయలే ఇక్కడ. ఎందుకని? అమిత్ షా ప్రధానమంత్రి వీళ్ళు మాట్లాడేది ఎప్పుడు వేగ్గా మాట్లాడరు, వాళ్ళు రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నారు. రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇందులో కొంతమంది ఏదైతే క్యాజువల్గా అడిగినప్పుడు సమాధానాలు చెప్పారు ఒకళ్ళిద్దరు మంత్రులు తప్పించి మిగతా వాళ్ళు జాగ్రత్తగా ఉన్నారు. ఎందుకని? ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా అందులో కల్తీ జరిగిద్దనేది తాము నమ్మట్ల వాళ్ళు. ఇంకొకటి, ఏదైనా అపచారం జరిగితే అది ఉద్దేశపూర్వకంగా జరిగితే ఖచ్చితంగా చర్య తీసుకోమని ఉద్యమాలు చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ.
అలాంటిది ఇక్కడ అపచారం కుట్రపూరితంగా జరిగితే బయటికే తేలాలి కదా వాళ్ళకి. ఏమి లేకుండా ఎట్లాగ వాళ్ళని ఎత్తిని పెట్టేసుకుంటారు?
అవును.
ఇప్పుడు అక్కడ ఏమైంది తేలింది, ట్యాంకర్ని తిప్పి పంపించారు. సింపుల్ లాజిక్.
హ్మ్.
ముందు చెప్పింది ఏంటి, ట్యాంకర్ వచ్చింది, దాంట్లో ఈ కలిసిని తిప్పి పంపించాం.
హ్మ్.
తర్వాత కదా లడ్డూలో కలిపారన్నట్టుంది ఇక్కడ కదా ప్రచారంలోకి తీసుకెళ్ళింది. అక్కడ ఆ పదం వాళ్ళకి తెలుసు కదా, లాజిక్ ఏంటి అన్నటువంటిది. వాళ్ళు ఎట్లా నెత్తిన పెట్టుకుంటారు దాన్ని బేసిక్గా సమస్య.
హ్మ్. అవును.
రెండవది మీరు అబ్జర్వ్ చేస్తే హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ ఏం డిమాండ్ చేసింది, కేంద్ర దర్యాప్తు సంస్థ డిమాండ్ చేయింది, చే దర్యాప్తు చేయించండి అంది.
అవును.
హిందూ సంఘాలు కేంద్ర దర్యాప్తు సంస్థ లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయించమన్నాయి.
హ్మ్.
అదే వైఖరే బీజేపీకి ఉంటుంది, అదే వైఖరే ఆర్ఎస్ఎస్కి ఉంటుంది. ఎందుకు అంటే రాజకీయ స్టేట్మెంట్లు వాళ్ళు నమ్మరు.
హ్మ్.
ఇప్పుడు ఏ దాడికి వచ్చారు హిందువుల మీదకి, ఏ గుడి మీదకి దాడికి వచ్చారంటే వెంటనే స్పందించాలి.
అవును.
కానీ లడ్డూలో కల్తీ ఉద్దేశపూర్వకంగా ఇప్పుడు ఎవడో కలుపుతున్నాడో తీశారు ఎవరన్నా, వెంటనే దాని మీద మాట్లాడతాడు ఎవడైనా సరే.
హ్మ్.
కానీ ఎప్పుడో నెయ్యి ట్యాంకర్లో తేడా వచ్చింది, అది ఇలా కలిసిందని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చింది, అది కూడా జూలైలో సర్వే చెక్ చేస్తే సెప్టెంబర్లో మేము మాట్లాడామంటే వాళ్ళు ఎలా ఎండార్స్ చేసుకుని నెత్తిన పెట్టుకోవాలి వాళ్ళు?
హ్మ్. అదే కదా!
కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటారు, ఆ లడ్డూలో ఏమీ కలవలేదని రిపోర్ట్ రావాలని కోరుకుంటారు.
హ్మ్.
భక్తులకి మళ్ళీ స్వామివారి మీద విశ్వాసం రావాలని కోరుకుంటారు, భక్తులకి ప్రసాదం మీద విశ్వాసం రావాలని కోరుకుంటారు. ఆ విశ్వాస భంగానికి వాళ్ళు ఎందుకు ప్రయత్నిస్తారు? ధర్మం కాపాడాలని కోరుకునేవాళ్ళు.
హ్మ్. అవును.
నిజంగా అయితే కనుక దర్యాప్తు చేస్తే తేల్చమంటున్నారు వాళ్ళు.
హ్మ్.
దర్యాప్తు చేస్తే తేల్చాల్సిందే కానీ ఇప్పుడు ఇందులో దర్యాప్తు ఏమైనా జరిగిందా?
హ్మ్. లేదు.
ఏ దర్యాప్తు జరగలేదుగా.
అవును.
రిపోర్ట్ ఒక కాపీ వచ్చింది, అది కూడా తిరుమల తరపు నుంచి పంపించారు అని చెప్తున్నారు. పంపించింది ఏమన్నా చట్టబద్ధంగా పంపించారా?
అవును. హ్మ్.
త్రూ కోర్టు ద్వారా పంపించాలి లెక్క ప్రకారం.
హ్మ్.
పంపించారా ఏమన్నా?
హ్మ్. అవును.
ఎవరినన్నా అరెస్ట్ చేశారా?
హ్మ్.
ఎవరినన్నా ఏదైనా ఫ్యాక్టరీ సీజ్ చేశారా?
హ్మ్.
లేదు కదా. ఏ బేసిస్ మీద అక్కడ అయిపోయిందని చెప్పేసి వాళ్ళని ఎత్తినేసుకుంటారు ఇది. అదే
అంటే తిరుమలలో అపచారం కంటే రాజకీయమే నడిచిందనే భావనలో కేంద్రం ఉంది అని అనుకోవాలా?
దాంట్లో ఎక్కువ మాట్లాడలేదు వాళ్ళు కాబట్టి, రాజకీయ పరంగా వాళ్ళు ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఎక్కువ మాట్లాడాల. ఓ రకంగా చెప్పాలంటే రాష్ట్ర నాయకులు వేసుకున్నట్టు నెత్తిన వాళ్ళు వేసుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర నాయకుల్లో కూడా చూడండి, ఈ నిజమైన భక్త నాయకులు ఎవరు నెత్తిన పెట్టుకోలేదు.
అవును.
అది మాట్లాడినటువంటి వాళ్ళు తెలుగుదేశం అనుకూల నాయకులు ఎక్కువ మాట్లాడారు దాని మీద.
అవును. హ్మ్.
మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ ఆ భావజాలం ఉన్నటువంటి నాయకులు మాట్లాడలేదు పెద్దగా.
హ్మ్.
దాని మీద అపచారం ఉన్నదాన్ని దర్యాప్తు చేయండి అన్నారు. కానీ వాళ్ళు నువ్వు ఇమీడియట్గా jagan ఉరితీసేయి ఈ టైప్ మాట్లాడాలి.
హ్మ్.
వాళ్ళు రాజకీయం మాట్లాడాలి. దాంట్లో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే హిందుత్వం అనే అంశం వచ్చినప్పటికీ తెలంగాణ బీజేపీ నాయకులు అయితే మాట్లాడారు ముందు, మరి ఎక్కడైనా బీజేపీయే కదా.
నేను అనేది వాళ్ళని అడిగారు ఇట్లా జరిగిందంట కదా అని.
అవును అవును రాజాసింగ్ ఏకంగా సెపరేట్గా వీడియోనే పెట్టాడు ఆయన.
రాజాసింగ్ రాజాసింగ్ టీడీపీ ఫేవరబుల్, అతను ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా అనేది కంటెస్ట్ చేసేది ఉంది అతను రాజాసింగ్ ఒకప్పుడు. అతనికి ఆ అలవాటు ఉంటుంది, చంద్రబాబు గారిని ఏదైనా అన్నా కూడా ఒప్పుకునే రకం కాదు అతను.
అదే
అట్లాగే బండి సంజయ్, అతను దా అతన్ని అడిగారు ఇట్లా కలిసిందంట కదా, అతనికి jagan మీద ద్వేషం ఉంది, క్రిస్టియన్ అనేటటువంటి ఫీలింగ్.
అదే అదే
కాబట్టి వీళ్ళ మాటల్లో తేడా ఉంది. కానీ దర్యాప్తు జరగాలన్నారు కానీ వెంటనే చేసేయాలన్నా ఇది బండి సంజయ్.
అవునవును.
రాజాసింగ్ వచ్చేటప్పటికి ప్రతిదీ ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందని కానీ మాట్లాడేస్తాడు అతను. అతను కూడా రాజకీయ ఉద్దేశంతో మాట్లాడాల, అక్కడ అపచారం జరుగుంటుందని నమ్మాడు అతను. బండి సంజయ్ నమ్మాడు. ఎందుకని? వీళ్ళిద్దరికి ఇక్కడే కదా టీవీలే కదా ఇన్ఫ్లుయెన్సు, ఇక్కడ ఉన్న జర్నలిస్టులు కూడా నమ్మేశారు కదా, అదే కదా అడిగింది అక్కడ వాళ్ళు ప్రశ్నని.
అవును అవును
అడిగినప్పుడు అబ్బెబ్బే చంద్రబాబుని మేము నమ్మమంటాడా? ఎన్డీలో భాగస్వామి కదా వాళ్ళు, ఎట్టంటారు వాళ్ళు బేసిక్గా. కాబట్టి ఇక్కడ వాళ్ళు నేను అందదే జాతీయ నాయకులు నరేంద్ర మోడీ, నడ్డా, అమిత్ షా వాళ్ళు ఏమైనా మాట్లాడారా?
అవును లేదు కదా.
మరి అక్కడే తేడా వచ్చింది కదా.
అంటే ఒకటిసారి ఇందులో రెండు పాయింట్లు ఏంటంటే వీళ్ళు మాట్లాడలేదు, ఆ వీళ్ళ ఉద్దేశం ఏంటనేది సొలిసిటర్ జనరల్ రేపు కోర్టులో చెప్తారా, ఆయన ఏం చెప్తారా అనేది ఒకటి. రెండు, ఇప్పుడు సిట్ ఆల్రెడీ ఆగిపోయింది విచారణ, సిట్ కంటే బెటర్ విచారణ చేయించే ఆలోచన ఏమైనా కేంద్రం చేస్తుందా? అదే కనుక జరిగితే, ఎందుకంటే మీరు అన్నట్టు బీజేపీ నాయకులు అడిగారు, అంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారు కూడా లెటర్ రాశారు కాబట్టి కేంద్రానికి, అప్పుడు ఆయన కూడా సక్సెస్ అయినట్టు అవుతారు అదే కనుక చేస్తే.
jagan ఆధారంగా కాదు, బట్ ఒకటేంటంటే దీంట్లో వచ్చిన అపోహలు తొలగించాలి అంటే సుప్రీంకోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలి నా ఉద్దేశం అయితే. మళ్ళీ ఇండివిజువల్గా కూడా వద్దు, ఏ సంస్థ కూడా. మాజీ న్యాయమూర్తులతో పెడతారా, సి సిబిఐ పెట్టినా సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉండాలి.
అంటే సిబిఐ ఏదో
లేదనుకోండి సిబిఐ దర్యాప్తు ఇప్పుడు విచారణ ప్రారంభిస్తే ఎన్ని దశాబ్దాలు పడుతుందో తెలియదు, దానికి కేసుకు ఒక ఎండింగ్ ఉండదు. అలా కాకుండా దాంట్లో ఒక పర్టికులర్ ఇందులో అసలు ఏం తేల్చాలని దర్యాప్తు నాకు అర్థం కాల. దర్యాప్తు తేల్చాలంటే ఒక అంశం ఉండాలి కదా. ఐదేళ్ల నుంచి కలిసిందా కలవలేదా, ఎవరు చెప్పాలి అది? సిబిఐ వచ్చి ఏం చెప్పుద్ది? లేదా ఒక కమిటీ వేస్తే ఏం చెప్తారు? ఐదేళ్లలో లడ్డు మనందరం తినేసాము, దాంట్లో కల్తీ ఉందా లేదా అన్నది, దాంట్లో ఇవన్నీ కలిపారని ఎట్ట తేలుద్ది?
అంటే కాదు సార్, తేల్చాల్సింది ఏంటి అంటే ఆ రిపోర్టు ప్రకారం అది జనరల్ గా కలిసిందియా అవన్నీ ఆ యానిమల్ ఫ్యాట్స్, లేదంటే ఎవరైనా కావాలని కలిపారా, ఇది కదా రా కావాల్సిన క్లారిటీ.
అది స్పష్టత. లడ్డూలో కలిసిందా లేదా? ఇప్పుడు జనానికి వచ్చింది ఆల్రెడీ లడ్డూలో కలిసిందే,
అవును అవును
దాని మీద సిబిఐ ఏం దర్యాప్తు చేస్తుంది?
ఆల్రెడీ కలిసిపోయిన లడ్డూలో సిబిఐ ఏం చేయలేదు, కేంద్రం వేసిన కమిటీ ఏం చెప్పలేదు, సుప్రీంకోర్టు వేసినా ఏం చెప్పలేదు. ఆల్రెడీ ఆ భావాన్ని జనంలోకి తీసుకెళ్ళాం. అదే కదా రాజకీయాలు ఇందులోకి ఎందుకు తీసుకొచ్చారని అడిగింది. ఇంతవరకు కలిసిన దాంట్లో నకిలీ నెయ్యి వాడారు, ఈ కల్తీ నెయ్యి వాడారు, ఇట్లాంటి కుట్రపూరిత నెయ్యి వాడారని చెప్పి ఎవరు ధృవీకరించారు? రాజకీయ నాయకులు మాట్లాడేశారు.
అవును.
దాంట్లో ఏ దర్యాప్తులో ఏం తెలుస్తారు? ఇన్నేళ్ళు వాడి నెయ్యిలో ఏ తనిఖీ చేశారని చేస్తారు? ఇక ఇప్పుడు ఏఆర్ డైరీ మీద దర్యాప్తుకు మాత్రమే వీళ్ళు అవ్వాలి.
అవును.
ఏఆర్ డైరీ పంపించిన నెయ్యిలో కలిసిందా లేదా అది ఎవడో అక్కర్లా, సిబిఐ అక్కర్లా, సుబ్బారావు అక్కర్లా.
అవును.
ఆ రోజునిచ్చి నెయ్యి ఉంది కదా ఇప్పుడు ఆ ఏఆర్ డైరీ దగ్గర, ఆ శాంపుల్ ఇంకోటి ఈ ల్యాబ్కి పంపి ల్యాబ్కి పంపించమనాలి. కానీ మూడు నెలలు ఉంచారా వాళ్ళు? ఇప్పుడు ఏం తెలుస్తుంది? పోనీ ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ తేల్చాలి, ఏం తేలుస్తారు నాకు అర్థం కాల.
అదే కదా,
టెక్నికల్గా మూడు నెలల క్రితం నెయ్యి అయితే ఇప్పటిదాకా ఉండదు కదా, జూలైలో నెయ్యిని ఇప్పుడు ఇప్పుడున్న నెయ్యిని చూడాలి, ఉండవు.
ఉండదు. మూడు నెలల క్రితం నెయ్యి ఉండదు, అలా లడ్డూలో ఉండవు
మరి ఇంకేం టెస్ట్ చేస్తారు నాకు అర్థం కాల. అందులో టెస్ట్ చేయడానికి ఏం లేనప్పుడు సాంకేతికంగా ఏం తేల్చాలి? సిబిఐ అయినా కేంద్ర కమిటీనైనా.
అవును
ఇందులో మనం బట్ట కాల్చి మీద వేసేసాం, జనాలు నమ్మించాం.
అవును, అదే కదా.
ఇక ఇందులో ఏం చేయాలి? ఏఆర్ డైరీ దగ్గర వెళ్ళి చెక్ చేశారనుకోండి, ఇవాళ అంతా బాగుంటుంది కదా. మూడు నెలల తర్వాత ఏం తేలుస్తారు అక్కడ? వాడు ఆల్రెడీ కడుక్కుని కావాలంటే నాలుగు సార్లు మసేసి కడుగు ఉంటాడు వాడు, ఒకవేళ తప్పు చేసి ఉంటే.
కాకపోతే కడ కనపడని ఒక గాయం హిందువులకైతే చేసేసారు ఈ ఆరోపణలు, ఈ రాజకీయంతో. ఆ గాయం మాన్చాలంటే ఇప్పుడు ఏదో ఒక రిపోర్టు, ఏదో ఒక మళ్ళీ కేంద్ర దర్యాప్తు సంస్థ వచ్చి ఇది కాదు, ఇది జరగలేదు, కుట్ర జరగలేదని చెప్తేనే కదా ఆ గాయం మానేది.
ఎట్లా చెప్తారు వాళ్ళు? ఇది ఎట్టుందో అది అట్టాగే ఉంటుంది రేపు పొద్దున. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ జరిగిందనేది ఎట్ట ఉండదు, రేపు జరగదన్న స్టేట్మెంట్ అట్టాగే ఉంటుంది. వాడు ఎట్టిస్తాడంటున్నా నేను. లడ్డూలో ఇన్నాళ్ళు కల్తీ జరగలేదని ఓ సిబిఐ ఎలా తేల్చి చెప్తుంది? ఏం చూసి చెప్తుంది అది? ఇప్పుడు ఆ లడ్డూల తయారీకి సంబంధించినటువంటి యూనిట్ వాళ్ళందరూ అడుగుతారు, అయ్యా మేము అట్లాంటిది ఏం చూడలేదంటారు.
అవును. అంటే అంటే మరి ఇప్పుడు సిట్ అయినా ఏం చేస్తుంది సార్? మరి సిట్ అయినా ఏం చేస్తుంది ఇప్పుడు?
మరి అదే కదా అనేది. ఏం తేల్చాలి ఇక్కడ? ఏం తేల్చాలి ఇప్పుడు? ఏఆర్ డైరీ ఒక్కదాన్నే తేల్చాలి, కలిపారా కలపలేదు.
అవును, వాళ్ళతోటే మాట్లాడుతున్నారు.
దాంట్లో ఏముంటుంది? ఇవాళ వెళ్ళి చెక్ చేస్తే ఏం లేదంటాడు. అడే నేను కలిపానంటాడా?
అప్పుడు శాంపుల్స్.
నిజంగా కనుక మనకి చిత్తశుద్ధి ఉంటే అప్పుడు వాడు పంపించిన తర్వాత ఇది తెలియగానే అర్జెంటుగా ఏఆర్ డైరీ దగ్గరికి మన టీమును పంపించి చెక్ చేయించి ఏంద్ర ఈ కథ అంతా అని చెప్పేసి తేల్చి ఆయన అరెస్ట్ చేస్తే అది వేరు. అదేం లేదు కదా, మనం చేయలేదు కదా.
ఆ ట్యాంకర్ కూడా వెనక్కి పంపించేసామంట.
అందుకే ఎంత లేట్ చేశారేమో, జూలైలో జరిగిన దాన్ని ఇప్పుడు బయటపెట్టడానికి కారణం కూడా అదేనేమో. అప్పుడే జరుగుంటే ఇమీడియట్ గా అప్పుడే జాతీయ దర్యాప్తు సంస్థల రంగంలో దిగి ఉంటే నిజాలు నిజాలు బయటకు వచ్చేవేమో మేబీ.
అదే కదా మరి, అంతే. ఇప్పుడు ఏం తెలుస్తారు? ట్యాంకర్ని వెనక్కి పంపించారండి, పోనీ ట్యాంకర్ ఏమైనా సీజ్ చేయించారా టెస్ట్ చేయించడానికి?
ఆలస్యం అయితే
మరి అది కూడా సీజ్ చేయకుండా ఇంకా ఏం టెస్ట్ చేస్తారు ఇప్పుడు వాళ్ళు?
ఆ ట్యాంకర్ ఎవరో, తెచ్చింది ఎవరో, ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఏం తెలుసు?
ఇప్పుడు ఏందయ్యా అంటే ఏఆర్ డైరీ వాడిని ఏకేసి, ఏమయ్యా నువ్వేదేమైనా కలిపావా? సార్ నేను కలపలేదు సార్. మరి అట్టట్టు వచ్చిందయ్యా సార్? అయ్యో వాళ్ళే రాసుకున్నారు సార్, నాకు తెలవదు సార్. అటకాదు అట్టట్ట రాస్తారు అని అడగాలి అంతే.
అవును, వాళ్ళ రిపోర్ట్లతో వాళ్ళు రెడీగా ఉన్నారు.
అప్పుడు ఆ ఎన్డీడీబీ ల్యాబ్ వాళ్ళని అడగాలి, ఏమయ్యా నువ్వు ఎట్ట తీసేసావు? అవును నా దగ్గరకు వచ్చినటువంటి దీంట్లో ఇదంతా ఉన్నాయండి. మరి నీ దగ్గరకు వచ్చే ముందు నువ్వే చెక్ చేసావా? నేను చేయలేదండి. మరి ఇప్పుడు ఎవరిని అడగాలి? టీటీడీ ఈఓని అడగాలి. నువ్వు పంపించింది అందరి సమక్షంలో పంపించావా, ప్రొసీజర్ ప్రకారం పంపించావా, ఎట్లా పంపించావు, సీజ్ చేసావా ఏంటి అన్నటువంటిది. ఆ రిపోర్ట్ వచ్చాక నువ్వు మరి వనస్పతి ఎట్టా చెప్పావు, ఇది ఈఓని అడగాలి. అలాగే మరి యానిమల్ ఫ్యాట్ అని తెలిసి నువ్వు ఎట్టగా హైడ్ చేసావు మొదటి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు? లేదా సీజ్ ఎందుకు చేయలే, కేసు ఎందుకు పెట్టలే? ఇప్పుడు పెట్టారు, నిన్న మొన్న రిటైర్ అయ్యాడట ఆయన, కంప్లైంట్ పెట్టిన ఆయన, ఏది ప్రొక్యూర్మెంట్ జీవో జిఎం, మరి ఆయనతో పెట్టించారు. ఆ పెట్టించింది ఏదో ఆ రోజున పెట్టాలి కదా, మూడు నెలల క్రితం.
అవును.
ఇప్పుడు పెడితే ఏం తెలుస్తారు ప్రాక్టికల్గా? ఓ రకంగా చెప్పాలంటే మనోభావాల్ని గాయపరిచేసి ఇప్పుడు దానికి మందెట్ట రాయాలన్న దాని మీద ఆలోచిస్తున్నాం మనం, అంతే.
సార్, ఇందులో ఒకటి కేంద్ర వైఖరి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మోడీ స్పందించాల్సిన అవసరం ఉందా, లేదంటే ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత మాట్లాడతారు దీని మీద అని అనుకున్నారు. ఇవన్నీ గమనించి ఆంధ్రప్రదేశ్లో ఏదో రాజకీయం జరుగుతుంది అంతే తప్ప అక్కడ అపవిత్రం జరిగిందా లేదనేది ఒక క్లారిటీతో ఉండే ఆయన సైలెంట్ గా ఉన్నారు,
మనం ఆ మాట అనలేం. ఆయన ఆలోచన ఏంటనేది.
లేదంటే ప్రధాని కాబట్టి మాట్లాడాల్సిన అవసరం ఏమి ఉండదా?
రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నోళ్ళు బాధ్యతగా మాట్లాడాలా ఆయన, అందుకని ఆగుంటాడు. ఫైనల్ రిపోర్ట్ వస్తే కనుక ఆగుండ వచ్చేది.
అదే అదే అంటున్నాను.
ఫైనల్ రిపోర్ట్ ఏం తేల్చలేదు కదా, కాబట్టి ఆగుంటాడు ఆయన.
రేపు సుప్రీం తీర్పు తర్వాత ఏమైనా మాట్లాడతారేమో ఒకవేళ చెప్తే.
సో ఇంకే నాకు తెలిసి ఇంకా వాళ్ళు ఏం మాట్లాడరు, చట్టం తన పని తాను చేసుకోవాలనుకుంటారు వాళ్ళు.
సార్, రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ మీద అంటే చిన్న చూపు చూస్తుందా కేంద్రం అనడానికి వరద బాధితులకి ఇచ్చే పరిహారం విషయంలో వీళ్ళు ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్లు ఎంత అడిగారు అనేది. కానీ ఇప్పుడు మనకు అంతా పోస్తే ఆ పద్ పద్నాలుగు రాష్ట్రాలకి ఇచ్చింది కలిపి చూస్తే వెయ్యి కోట్లు ఎంతో వచ్చింది అనేది. అంటే ఆ వరద బాధితులకి గట్టిగా వస్తుంది అనుకుంటే ఏదో విధిల్చారు ఇలాగ కేంద్రం అని అనుకోవాలా, ఇంకా అక్కడ కూడా అంతకు మించి ఇవ్వలేరు అనుకోవాలా?
ఇది రాజకీయంగా స్టేట్మెంట్లకు బాగుంటాయి. ఇప్పుడు కనుక ప్రతిపక్షంలో ఉండుంటే అదిగో మేము ఎంత అడిగితే ఎంత ఇచ్చారని తిట్టచ్చు, లేదా రేపు పొద్దున ఎప్పుడన్నా వీళ్ళకి తేడా వచ్చినప్పుడు మేము అంత అడిగితే ఎంత ఇచ్చారని చెప్తారు. ప్రాక్టికల్గా పబ్లిక్ ఎంత పంచారు వీళ్ళు పరిహారం? అదే కదా కేంద్రం ఇవ్వాల్సింది.
అంటే ఇదే విరాళాల రూపంలోనే నాలుగు వందల కోట్లు ఎంత వచ్చినాయి అన్నట్టున్నారు కదా.
అవును, ఇప్పుడు వీళ్ళు మొత్తం కలిపి పంచింది ఆరు వందల యాభై కోట్లు ఎంతో చెప్పారు.
అదే అవును.
మరి అప్పుడు వెయ్యి కోట్లు అంటే ఇంకెక్కువ ఇచ్చినట్టే కదా.
ఉమ్.
బేసిక్గా ఇప్పుడు నా ఇంట్లో పది లక్షల రూపాయల సామాను పోయింది, నాకు ఇచ్చింది పాతిక వేలు.
ఉమ్. ఉమ్. అవును.
ప్రభుత్వానికి పది లక్షలు ఇచ్చేస్తుంది అప్పుడు కేంద్రం,
ఉమ్.
ఇస్తే ప్రభుత్వం వాడుకుంటుంది అది నా పేరుతో.
ఆ, అలాగని బాధితుడికి ప్రభుత్వం అంత ఇవ్వదు కదా, పది లక్షలు ఇవ్వదు కదా.
మరి అంతే కదా. ఇప్పుడు ఏది లెక్కేస్తారు వీళ్ళు, ఏం చేస్తారంటే దాన్ని ఒక చిన్న గేమ్ ఉంటుంది అనమాట, సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకోవడం అంటారు కదా.
ఉమ్. అవును.
దాంట్లో భాగంగా ఆ ఏరియాలో రోడ్లే ఇచ్చేసుకోవడం, ఆ ఏరియాలో కాలువలు కట్టేసుకోవడం, డ్రైనేజీలు ఏర్పాటు చేసుకోవడం, ఈ డబ్బులతో చేసేసుకుందాం అనుకుంటారు.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
దాన్ని కేంద్రానికి తెలుసు. ఇళ్ళు ఎన్ని మునిగినాయి, ఇల్లు మునిగిందంతా ఇవ్వదు అది కేంద్రం.
ఉమ్.
పరిహారానికి లెక్క ఉంటుంది, నిండుగా మునిగితే ఎంత, తక్కువగా మునిగితే ఎంత. ఇది ఆ పరిహారం డబ్బులు ఎంతైతే ఫిక్స్ చేసుకుందో కేంద్రం ఆ డబ్బులు పంపించింది ఇక్కడికి.
ఉమ్.
వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా వీళ్ళది ఎట్టుంటుందంటే, ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు, హుదూద్ తుఫాన్ అప్పుడు ఎంత అని చెప్పారు?
ఉహు. ఉమ్. ఆయన శివరాజ్ సింగ్ చౌహాన్.
లక్ష కోట్లు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఇచ్చిందంత వెయ్యి కోట్లు.
ఉమ్.
తర్వాత చెక్ చేస్తే మూడు వందల కోట్లు మిగిలి ఉన్నాయి.
ఉమ్.
కానీ మరి జనాలందరికీ ఏం చెప్పారు? లక్ష కోట్లు నష్టం, లక్ష కోట్లు నష్టం అని. లక్ష కోట్లు ఏంటి నష్టం, అసలు ఏమంచనా వేసాము?
అవును.
ఇప్పుడు ఇది వీళ్ళు ఏం చెప్తున్నారు, పంటలు ఇంత మునిగినాయి, ఇల్లు ఇంత మునిగినాయి.
ఉమ్.
ఎస్, అవి మొత్తం ఆ ఒరిజినల్ కాస్ట్ లెక్కేస్తే అంతే.
అవును.
కానీ వీళ్ళు ఇచ్చింది అంత పరిహారం,
ఉమ్.
అదే లెక్క కదా వాళ్ళు కూడా ఇచ్చేది.
అవును. ఉమ్.
ఏడు వేలన్నర వేల కోట్లని లెక్కేశారు, వాళ్ళు వెయ్యి కోట్ల రూపాయలని లెక్కేశారు, ఇచ్చారు. ఇంకా కావాలంటే ఇస్తామంటారు. సింపుల్ లాజిక్ అనమాట.
అవును.
ఇందులో ఎవరినో అవమానించడము లేదు, వాళ్ళకి అందరికీ రూల్స్ తెలుసు.
ఉమ్.
ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగి ఒక కోటి రూపాయలు నష్టం జరిగిందనుకోండి, ఇన్సూరెన్స్ వాడైతే కోటికి ఎంత అయింది డిప్రిసియేషన్ తీసేసి ఇన్సూరెన్స్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
అదే గవర్నమెంట్ ఇస్తే ఎంత ఇస్తుంది?
ఉమ్.
ఓ తెపాల కందిపప్పు, బియ్యము, ఉప్పు పప్పు ఇస్తుంది అంతే కదా.
అవును.
మొత్తం కోటి రూపాయలు తెచ్చేస్తుందా ప్రభుత్వం ఏదైనా?
ఉమ్.
అదే ఏ ప్రైవేట్ది అయితే కనుక వైజాగ్లో ప్రమాదం ఇట్లాంటిది ఉంది, ప్రైవేట్ వాడు కాబట్టి ఆడి చేత కోటి రూపాయలు ఇప్పించారు కుటుంబానికి.
అవును.
గవర్నమెంట్ నిన్న వరదల్లో ఎంత ఇచ్చింది? ఐదు లక్షలు ఇచ్చింది.
ఉమ్.
వాడు చేసుకున్న పుణ్యం ఏంటి, ఈడు చేసుకున్న పాపం ఏంటంటే వాడు ప్రైవేట్ కంపెనీలో చనిపోయారు కాబట్టి వైజాగ్లో కోటి రూపాయలు ప్రైవేట్ కంపెనీతో ఇప్పించారు.
ఉమ్.
ఇక్కడ ప్రభుత్వం హయాంలో చనిపోయారు కాబట్టి ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చింది.
అవును.
ఆ కుటుంబానికి ఐదు లక్షలతో జీవితం వస్తుందా?
ఉమ్.
ఓ జీవితం కోల్పోయాం కదా.
అవును.
కానీ ఏంటిది, మనం మినిమం ఫెసిలిటేట్ చేయగలగటం, అదే ఇప్పుడు ఇక్కడ లెక్క.
ఉమ్. కానీ ఒకటి సార్, ఫైనల్ గా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు, అంటే ఈ లడ్డు వ్యవహారాలు ఎలాంటివి వచ్చినప్పుడు, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నప్పుడు, ఎందుకంటే ఇప్పుడు చాలా ఆ, చాకచక్యంగానే వ్యవహరిస్తుంది బీజేపీ అని అనుకోలేము, సైలెంట్ గా ఉండడం కూడా. రేపు ప్రత్యామ్నాయం ఏది అంటే ఈ రెండు రాజకీయ పార్టీలు కాకుండా మూడో పార్టీకే బీజేపీయే కనిపిస్తుందా? అందుకు కూడా ఈ సైలెన్స్ వెనక ఒక రాజకీయ ఉద్దేశం ఏమన్నా బీజేపీకి ఉందా?
పది పదిహేను ఏళ్ల పాటు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో మర్చిపోవడం రైట్. అదేదో అంత పెద్ద వ్యూహాలు వేస్తుందని నేను అనుకోవట్లేదు.
అంటే బలోపేతానికి బాట ఒక మార్గం.
ఏం బలోపేతం అవుతారు దీంతో?
నమ్మకం అక్కడ.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఏమైనా పోరాడితే బలోపేతం అవుతుంది.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తెలంగాణ బెటర్ దాన్ అనిపించుకుంది కదా సార్.
అవును, ఇక్కడ డిపెండబుల్ అనిపించింది, ఇక్కడ డిపెండబుల్ అనిపించింది అంతే కదా.
అవును, ఇక్కడ కూడా పుంజుకుంటుంది కదా. ఉమ్, అంటే మొన్న డిపెండబుల్,
అంతే, ఇంకేముంది తర్వాత ఏం ఎదిగారు?
రేపు ఇరవై తొమ్మిదికి డిపెండబుల్ కాకుండా ఉంటారేమో, ఇండివిజువల్ గా నిలబడతారేమో అని.
ఎట్లా ఎట్లా ఇప్పుడు నేను అదేదో ఫస్ట్ నామినేషన్ పదవులు వచ్చినాయి, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు, ఎమ్మెల్యే సీట్లు తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఉన్న ఇంతకాలం పాటు సంఘం నుంచి నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళందరూ పక్కెళ్ళిపోయారు.
ఉమ్,
ఏం చేస్తారు ఇంక ఇప్పుడు పార్టీని అర్జెంటుగా కాపాడేసి ఏం పైకి తీసుకుని వస్తారు వీళ్ళు దాంట్లో?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒకప్పుడు రెండు వేల నాలుగు దాకా తెలుగుదేశం జనసేన ఇదే తెలుగుదేశం బీజేపీ కలిసి ఉన్నాయి. పదేళ్ళు పట్టింది మళ్ళీ రెండు వేల పద్నాలుగు నాటి కొంచెం పుంజుకుంది.
ఉమ్, ఉమ్.
అప్పుడు మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు మళ్ళీ.
అంటే బీజేపీ కూడా ఇప్పుడు సౌత్ లో పుంజుకోవడం అవసరమే కదా సార్ ఓవరాల్ గా.
అదే కరెక్టే, ఎప్పుడైనా పుంజుకోకూడదు అనుకు అనుకుంటే ఏంటి, కానీ వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకత్వాలు సరైన నాయకత్వం పెట్టుకోవట్లేదు వాళ్ళు ఎప్పుడు.
ఉమ్, అదే అదే అవును.
ఆ అగ్రెసివ్నెస్ లేదు.
ఉమ్, అదో లోపం.
ఓ కర్ణాటకలో చేసినట్టు తమిళనాడులో చేసినట్టు ఎందుకు చేయట్లేదు అది?
ఉమ్, అదే కదా.
ఆంధ్రాకి అదొక వైఫల్యం ఉంది.
ఉమ్, అవును
అది వాళ్ళు ఆంధ్రాలో సరైన నాయకుని పెట్టాలని అనుకోవట్లేదు, ఆ అగ్రెసివ్నెస్తో ఒకళ్ళని పెంచాలనుకోవట్లేదు, లేదా వాళ్ళకి దొరకట్లేదు, దొరికిన వాళ్ళని వాళ్ళు వాడుకోవట్లేదు.
అవును. ఉమ్, అవును, అది మెయిన్,
అది చూడాలి.
అది కూడా అవును. Right right thank you sir. చూద్దాం మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఉద్దేశం ఏంటి ఈ అంశాల వెనక. రేపు సొలిసిటర్ జనరల్ ఏం చెప్తారు సుప్రీంకోర్టుకి అనేది ఒకటి, తర్వాత భారతీయ జనతా పార్టీ తన నిర్ణయాన్ని ఏమన్నా ప్రకటిస్తుందా దీనికి సంబంధించి వేచి చూడాల్సిన అంశం.